హలో, సభను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ
చెప్పు, మాట్లాడు మాట్లాడు. बात करो हबीब भाई.
సార్, నా పేరు షేక్ హబీబ్ మియా, disabled employee state president sir. Sridhar Babu sir నా నిజాం కాలేజ్ నా సీనియర్ సార్, చాలా సంతోషంగా ఉంది. ఇనుముల సతీష్ నా క్లాస్మేట్ సార్. సార్, ఇప్పుడు అందరూ కాళ్ళు చేతులు ఉన్న వాళ్ళందరూ ఎన్నో వందల సమస్యలు చెప్పారు సార్. మాకు సిక్స్టీ ఎయిట్ నుంచి విద్య, ఉద్యోగం, ఉపాధి, ట్రాన్స్ఫర్స్లో ఫార్టీ పర్సెంట్ ఉంటే అన్నిటికీ eligible sir. Ninety five act, R P W act ninety five Rajiv Gandhi గారి కలల యాక్ట్ సార్ అది. అయితే అప్పుడు రాజీవ్ గాంధీ గారు ప్రవేశపెట్టే ముందు వారు దివంగతులై తర్వాత మన పివి నరసింహారావు సార్ లాస్ట్ టైంలో పెట్టారు సార్. ఆ తర్వాత R P W act two thousand sixteen కూడా మన్మోహన్ సింగ్ సార్ ప్రిపేర్ చేశారు, తర్వాత అది పాస్ అయింది సార్. దీని ప్రకారం benchmark disabilities forty percent sir. Forty percent ఉంటే దేనికైనా ఎలిజిబుల్ సార్. కానీ మన దగ్గర ఏం చేశారంటే కొత్తగా కనుగొన్నారు సార్ లాస్ట్ ప్రభుత్వంలో seventy five percent seventy percent చేశారు ట్రాన్స్ఫర్స్కి. అది చాలా వింత సార్. దీనివల్ల ఏంటంటే కాళ్ళు చేతులు కళ్ళు లేని వాళ్ళు భార్య అమ్మ ఆలంపూర్లో ఉంటే భర్త వచ్చేసి ఆదిలాబాద్కి వెళ్ళాడు సార్. చాలామంది క్యాన్సర్తో చనిపోయారు సార్ దీనివల్ల. కాబట్టి నేను గవర్నమెంట్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, మీ అందరికీ తల వంచి మా అసోసియేషన్ తరఫున మీకు వేడుకలు చేసేది ఏంటి సార్ అంటే ఫార్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళకు రిస్టోర్ చేయాలి సార్. వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళ స్థానికత ఉన్నదో అక్కడ వాళ్ళకి రిటర్న్ చేయాలి సార్. అదేవిధంగా మాకు సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ ప్రకారంగా ట్రాన్స్ఫర్ పాలసీ ఉంది సార్. ఆ ట్రాన్స్ఫర్ పాలసీ ఇచ్చినట్టయితే అందరికీ అనుకూలంగా ఉంటుంది సార్ డిజబిలిటీకి. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ, వికలాంగుడి సేవ విశ్వ మానవ సేవ. ఎందుకంటే ఈరోజు సకలాంగులు ఎన్నో సమస్యలు తీసుకొస్తారు కానీ రోడ్డు మీద పాకే మామూలు మాత్రం పట్టించుకోలేదు పోయిన గవర్నమెంట్. కాబట్టి మీరైనా దయచేసి మానవతా దృక్పథంతో మరి మాకు మేలు చేకూరుస్తారని సవినయంగా ప్రార్థిస్తూ thank you sir.